Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక సువిశాల సామ్రాజ్యంను స్థాపించిన వారు ఎవరు? ఏ మౌర్యులు, బి గుప్తులు, సి చోళులు, డి శాతవాహనులు. కరెక్ట్ ఆన్సర్ is A మౌర్యులు. నెక్స్ట్ క్వశ్చన్, పురాణాల ప్రకారం మౌర్యులు ఏ వంశానికి చెందినవారు? ఏ క్షత్రియ వంశం, బి శూద్ర వంశం, సి వైశ్యులు వంశం, డి పాండ్య వంశం. కరెక్ట్ ఆన్సర్ is B శూద్ర వంశం. నెక్స్ట్ క్వశ్చన్, జైన బౌద్ధ గ్రంథాల ప్రకారం మౌర్యులు ఏ వంశానికి చెందినవారు? ఏ క్షత్రియ వంశం, బి శూద్ర వంశం, సి వైశ్యులు, డి క్షత్రియ వంశము, శూద్ర వంశము. కరెక్ట్ ఆన్సర్ is ఏ క్షత్రియ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, జైన గ్రంథ ప్రకారం మౌర్యులు ఏ తెగకు చెందినవారు? ఏ టొకరియన్ తెగ, బి యూచి తెగ, సి మోరియా తెగ, డి మాలి తెగ. కరెక్ట్ ఆన్సర్ is C Maurya తెగ. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్యంను స్థాపించిన వారు ఎవరు? ఏ చంద్రగుప్త మౌర్యుడు, బి శ్రీగుప్తుడు, సి బిందుసారుడు, డి అశోకుడు. కరెక్ట్ ఆన్సర్ is ఏ చంద్రగుప్త మౌర్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్య స్థాపనకు చంద్రగుప్త మౌర్యుడికి సహకరించినది ఎవరు? ఏ అశోకుడు, బి కౌటిల్యుడు, సి బిందుసారుడు, డి రుద్రసేనుడు. కరెక్ట్ ఆన్సర్ is B కౌటిల్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాల వయసులో చంద్రగుప్త మౌర్యుడు మగధ సామ్రాజ్యానికి రాజు అయ్యాడు? ఏ 20, B 22, C 25, D 18. Correct answer is C 25. Next question, చంద్రగుప్త మౌర్యుడు ఏ సంవత్సరంలో ఆసియా మైనర్ సెల్యూకస్ నికేటర్ని ఓడించాడు? ఏ క్రీస్తు పూర్వం 305, బి క్రీస్తు పూర్వం 312, సి క్రీస్తు పూర్వం 310, డి క్రీస్తు పూర్వం 315.
Correct answer is A క్రీస్తుపూర్వం 305. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తుపూర్వం 305లో సెల్యూకస్ నికేటర్తో జరిగిన ఒప్పందం ప్రకారం చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్కు ఎన్ని ఏనుగులు ఇచ్చాడు? ఏ 1000 ఏనుగులు, బి 600 ఏనుగులు, సి 800 ఏనుగులు, డి 500 ఏనుగులు. కరెక్ట్ ఆన్సర్ is D 500 ఏనుగులు. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రగుప్త మౌర్యుల కాలంలో సుదర్శన సరస్సును తవ్వించినది ఎవరు? ఏ చాణక్యుడు, B Pushyagupta, C Seleucus, D అశోకుడు. Correct answer is B Pushyagupta. Next question, బిందుసారుడు తన తర్వాత ఎవరు మౌర్య పాలకుడు కావాలని కోరుకునేవాడు? ఏ అశోకుడు, B Susima, C Samprati, D విష్ణుగుప్తుడు. Correct answer is B Susima. Next question, క్రీస్తుపూర్వం 273లో బిందుసారుని మరణానంతరం ఎన్ని సంవత్సరాల పాటు సింహాసనం కొరకు మౌర్య సామ్రాజ్యంలో వారసత్వ పోరు జరిగింది? ఏ 3 సంవత్సరాలు, బి 2 సంవత్సరాలు, సి 4 సంవత్సరాలు, డి 6 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ is C 4 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, అశోకుడు మౌర్య సింహాసనం అధిష్ఠించుటలో అతనికి సహాయపడింది ఎవరు? ఏ రాధాగుప్తుడు, బి విష్ణుగుప్తుడు, సి పుష్యగుప్తుడు, డి పింగళిగుప్తుడు. Correct answer is A రాధాగుప్తుడు. Next question, Maurya సామ్రాజ్యాన్ని అశోకుని పాలనా కాలం ఎంత? ఏ క్రీస్తుపూర్వం 269 నుండి 232, బి క్రీస్తుపూర్వం 220 నుండి 215, సి క్రీస్తుపూర్వం 250 నుండి 236, డి క్రీస్తుపూర్వం 260 నుండి 235. కరెక్ట్ ఆన్సర్ is A క్రీస్తుపూర్వం 269 నుండి 232. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్య పాలకుడైన బిందుసారుని కాలంలో సుసీమ ఏ ప్రాంతానికి గవర్నర్గా ఉన్నాడు? A Gaya, B Takshashila, C Pataliputra, D Orissa. Correct answer is B Takshashila. Next question, Kalinga యుద్ధం ఎప్పుడు జరిగింది? ఏ క్రీస్తుపూర్వం 261, బి క్రీస్తుపూర్వం 262, సి క్రీస్తుపూర్వం 263, డి క్రీస్తుపూర్వం 264.
Correct answer is A క్రీస్తుపూర్వం 261. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తుపూర్వం 298 కాలంలో బిందుసారుని ఆస్థానంలో గల గ్రీకు రాయబారులు ఎవరు? A Deimachus, B Dionysius, C Seleucus and D Deimachus Dionysius. Correct answer is D Deimachus and Dionysius. Next question, మౌర్యుల కాలం నాటి బిందుసారుడు రెండు సముద్రాల మధ్య భూభాగాన్ని ఆక్రమించాడని పేర్కొన్నది ఎవరు? ఏ పింగళి వాస్తవ, బి తారానాథ్, సి చాణక్యుడు, డి అశోకుడు. Correct answer is B Taranath. Next question, Maurya సామ్రాజ్యంలో బిందుసారుని పాలనా కాలం ఎంత? ఏ క్రీస్తుపూర్వం 298 నుండి 273, బి క్రీస్తుపూర్వం 290 నుండి 275, సి క్రీస్తుపూర్వం 280 నుండి 255, డి క్రీస్తుపూర్వం 290 నుండి 278. Correct answer is A క్రీస్తుపూర్వం 298 నుండి 273. నెక్స్ట్ క్వశ్చన్, మగధ పాలకుడైన బిందుసారుడు తనకు మద్యం తాత్వికుడు కావాలని ఏ రాజుని కోరాడు? A Alexander, B Antiochus, C Seleucus Nicator, D Megasthenes. Correct answer is B Antiochus. Thank you.